నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. హిందూమతంలో శ్రీరాముడిని ఆదర్శవంతమైన మహాపురుషుడిగా కొలుస్తారు. బాధ్యత గల కుమారుడు, మంచి సోదరుడు, నీతి నిజాయితీ కలిగిన రాజు, ఏకపత్ని వ్రతుడు, అన్ని సుగుణాలు కలిగిన రారాజు శ్రీరాముడు. అందుకే హిందువులంతా ఆయన్నే దేవునిగా కొలుస్తారు. జై శ్రీరామ్ నినాదం హిందువులకు పూనకాలు తెప్పిస్తుంది. ఆ పేరు వినగానే కొత్త ఎనర్జీ తీసుకొస్తుంది. మరి అంతటి ఆరాధ్య దైవమైన మన శ్రీరాముడికి ఆ పేరు ఎవరు పెట్టారు, దీని వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. రఘుకుల గురువైన మహర్షి వశిష్ఠుడు దశరథ మహారాజు పెద్ద కుమారుడికి శ్రీరాముడు అని పేరు పెట్టారు. శాస్త్రాల ప్రకారం శ్రీరాముడు జన్మించాక దశరథ రాఘవ అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఓం నమో నారాయణ నమః మంత్రం నుంచి రా అనే అక్షరాన్ని, ఓం నమః శివాయ నుంచి మా అనే అక్షరాన్ని తీసుకొని ఆ రెండింటిని కలిపి రామ అనే పేరుని పెట్టారు. రామ అనే రెండు అక్షరాలు అత్యంత శక్తివంతమైన తారక మంత్రం. వశిష్ఠ మహర్షి చెప్పిన వివరాల ప్రకారం రామ అనే పదం రెండు బీజాంశాలతో రూపొందించబడింది. అగ్ని బీజం, అమృత బీజం. ఈ రెండింటిని కలిపితే వచ్చే పదమే ఈ రామ. రామనామాన్ని నిత్యం పఠించడం వల్ల ఆత్మ మనసుకు బలం చేకూరుతుందని విశ్వసిస్తారు. శ్రీరాముడికి మాత్రమే కాకుండా ఆయన సోదరులైన భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడికి కూడా వశిష్ఠ మహర్షి పేరు పెట్టారు. ఓసారి దేవుళ్ళంతా శ్రీరాముడిని దర్శించుకుంటూ ఉండగా చంద్రుడి వంతు వచ్చింది. అయితే ఆ సమయంలో చంద్రుడి ముఖంలో విచారం కనిపించింది. ఏమైంది, ఎందుకు విచారంగా కనిపించారని అడిగితే, మీరు సూర్యుడికి ప్రాధాన్యత ఇచ్చి తనను నిర్లక్ష్యం చేశారని వాపోయారు. చంద్రుడి బాధను అర్థం చేసుకున్న శ్రీరాముడు శ్రీకృష్ణ అవతారంలో చంద్రవంశంలో తాను జన్మిస్తానని చెప్తాడు. కానీ త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం ప్రారంభమయ్యేందుకు ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఉందని చంద్రుడు బాధపడతాడు. దానికి శ్రీరాముడు నవ్వి తన పేరు చివరన చంద్ర అని చేర్చుకుంటానని చెప్పారట. అప్పటి నుంచి శ్రీరాముడిని రామచంద్రుడిగా పిలుస్తున్నారు.